నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మా.
గురుగారు, పెళ్ళైన ఆడవాళ్ళు నల్లటి బొట్టు పెట్టుకోకూడదు అనేసి అని అంటారు. అసలు ఎందుకు పెట్టుకోకూడదు? పెట్టుకోవడం వల్ల ఏం జరుగుతుందంటారు? తెలియజేస్తారా?
పెళ్ళైన తర్వాత కానీ ఏ ఆడపిల్ల కూడా ఏంటంటే నల్లబొట్టు అనేది ఏంటంటే దిష్టికి సంకేతం. నల్ల చుక్క పెట్టుకోకూడదని ఎక్కడ చెప్పారు? ఈ మనకి ఇడ పింగళ నాడులు రెండు కలిసినటువంటి జాయింట్లో ఏదైతే మనకి ఉంటుందో అక్కడ పెట్టకూడదన్నారు. అర్థమైందా? అంటే ఇక్కడ నల్లబొట్టు పెట్టుకోకూడదు. మీకు నల్లని చుక్క ఇక్కడ పెడతారు పెళ్ళప్పుడు, మగవాళ్ళకి కుడి పక్కన, ఆడవాళ్ళకి ఎడం పక్క పెడతారు.
అవును,
ఈ కుడి ఎడం ఎందుకు పెట్టారు కూడా చెప్పేదా?
చెప్పండి.
భర్త కుడి పక్క కూర్చుంటాడు, భార్య ఎడం పక్క కూర్చుంటుంది.
అవును,
భర్తకి బయటికి కనిపించే దవడేది, ఆడవాళ్ళకి బయటికి కనిపించే దవడేది ఎడమ.
గుడి ఎడమ.
ఎందుకంటే వీళ్ళకి బయట నుంచి ఆడియన్స్ చూసేది, వీడికి లెఫ్ట్ సైడ్ బయట చూస్తారు, ఈయనకి రైట్ సైడ్ చూస్తారు. కాబట్టి ఈయనకి రైట్ సైడ్, ఆవిడకి లెఫ్ట్ సైడ్ అంటే ఏంటంటే పెడతారు. అది తెలుసుకోకుండా ఈ కుడి పక్క పెట్టాలి, ఎడమ పక్క పెట్టాలని చాలా సంధి. నేను నన్ను కూడా స్వామి అబ్బాయికి ఎటు పక్క పెట్టాలి బట్ ఏమీ లేదమ్మా, ఇద్దరు ఇట్లా కూర్చుంటారు కాబట్టి పక్క పక్కన, ఇది బయటికి వీడికి కనిపిస్తుంది, వీడు బయటికి కనిపిస్తుంది కాబట్టి బయటికి కనిపించే వైపు పెట్టాలి, అంతే చిన్న లాజిక్. అంతేగాని ఇక్కడ శాస్త్రంలో కుడి పక్క పెట్టాలి ఎడమ పక్క పెట్టాలని శాస్త్రం కాదు అది. పబ్లిక్ దృష్టి ఎక్కడ జరుగుతుందంటే ఇప్పుడు ఇంటి మీద దృష్టి పడుతుంది అనుకోండి, ప్రధానంగా ఇంటికి ఏదైతే ఫేస్ కనిపిస్తుందో అక్కడ మనం ఆ దిష్టికి దిష్టి మంగళ గణపతి కానీ లేకపోతే ఏదైనా ఆంజనేయ స్వామి కానీ ఇవి పెట్టి దేనికంటే ఏదైతే పబ్లిక్ చూస్తారో అటుపక్క పెట్టాలి, ఎవరు చూడరు అటుపక్క కాదు. సింపుల్ అంతే. మీకు ఆ బొట్టుకి క్లారిఫికేషన్ వచ్చింది.
అర్థం.
ఎవరూ కూడా సుమంగళి కాదు కదా, బాలిక కానీ ఎవరైనా సరే నుదుటి మీద నల్లది పెట్టుకోరు. ఎవరికి పెడతారంటే పసిబిడ్డలకి పెడతారు. అది కూడా ఇక్కడ ఆజ్ఞాచక్రంలో పెట్టరమ్మా, ఇక్కడ పెడతారు. మనకి ఇక్కడ పెట్టేది మాత్రం చల్లదనాన్ని చేసేది, సౌభాగ్యాన్ని ఇచ్చేది ఏదైతే ఉందో కుంకుమ కానీ గంధం కానీ అలాంటివి మాత్రమే ఇక్కడ బ్రహ్మస్థానంలో, అంటే ఈ రెండు నాడుల మధ్యలో బ్రహ్మజ్ఞానం కలిగే చోట అది పెట్టుకోవాలి. మీరు దృష్టి చుక్కలు ఏంటంటే చక్కగా అరచేతిలో పెడతారు, ఇక్కడ నుదురు మీద పెడతారు, బుగ్గ మీద పెడతారు, అక్కడంతా మీరు పెట్టుకోవచ్చు నల్ల చుక్కలు. ఇక్కడ మాత్రం వీళ్ళే అని కాదు, అసలు ఎవరో కూడా అక్కడ నల్ల చుక్క అనేది పెట్టరాదు. ఈ ఐదోతనం పోవటంలో ఏంటంటే చెప్పేది, చాలామంది ఏంటంటే ఈ చిన్నప్పటి నుంచి బాలగా ఉన్నప్పుడు ఏవైతే ఉంటాయో ఐదోతనం అయిన తర్వాత అవన్నీ ఉంటాయి. అంటే మీకు ఇక్కడ బొట్టు పెట్టుకున్నారనుకోండి, ఈ బొట్టు ఎప్పటి నుంచి ఉంటుంది మీకు? వివాహం వచ్చిన తర్వాత వస్తుందా?
లేదు, చిన్నప్పటి నుంచే పెట్టుకుంటున్నాను.
లేదు, ఉంటుంది. సో అది పూర్వసువాసనకి తప్పులేదు.
ఇక్కడ బొట్టు ఎప్పటి నుంచి వస్తుంది? పెళ్ళి అయితేనే వస్తుంది. కనుక భర్త పోయిన తర్వాత ఇక్కడ బొట్టు పెట్టుకోకూడదు. అదేం చేశారు? ఇక్కడ పెట్టుకోకుండా అని చేశారు. ఎందుకు చేశారు? ఆ రోజుల్లో మనకి రకరకాల వాళ్ళ దండయాత్రలు వచ్చి ముస్లిమ్స్ అని లేకపోతే ఈ బ్రిటిషర్స్ అని వచ్చి అప్పుడు ఆడవాళ్ళకి ఏంటంటే ఈ భర్త సంరక్షణ లేని వాళ్ళని ఏంటంటే వాళ్ళు కొంచెం రిస్ట్రిక్ట్గా తీసుకెళ్ళటం, వాళ్ళు ఏదో కొంచెం దాన్ని వాళ్ళ సెక్యూరిటీ కోసం వీళ్ళు కొంచెం అందవికారంగా కనిపిస్తే వాళ్ళు వీళ్ళ మీద కన్ను పడకుండా ఉంటుంది. వీళ్ళకి రక్షణ ఇవ్వటం కోసం ఏంటంటే ఒక తెల్ల వస్త్రం కట్టుకోవాలి, ఇక్కడ బొట్టు పెట్టుకోకూడదు. ఇవన్నీ ఏంటంటే అక్కడున్న సామాజిక పరిస్థితుల్లో విడోయర్స్కి సెక్యూరిటీ చూపించడం. ప్రతి దాంట్లో ఏంటంటే మీరు దాన్ని నేను ఏదైతే వాళ్ళ మంచి కోసం చేస్తుందో దాని ఏంటంటే ప్రజలు మరి ఎందుకు వక్రీకరిస్తారో ఎవరు వక్రీస్తారో తెలియదు, కానీ దాన్ని వీళ్ళని ఏదో అణగదొక్కడం కోసం చేశారన్న. అది యాక్చువల్గా మనకి మెట్టెలు ఎప్పుడు వస్తాయి?
పెళ్ళైనాక.
ఆ పెళ్ళి భర్త లేనప్పుడు అవి తీసేయాలి. మాంగళ్యం ఎప్పుడు వస్తుంది?
పెళ్ళైనాకనే.
అప్పుడు అది తీసేస్తాం. మనకి కళ్యాణ బొంగరం ఎప్పుడు వస్తుంది? అది తీసేయాలి. మీకు ఏదైతే ఐదు ఉన్నాయో ఈ నుదుటిన బొట్టు కానీ, కాళ్ళకి మెట్టెలు కానీ, మెడలో మంగళసూత్రం కానీ, అట్లాగే ఏంటంటే పసుపు గంధం అనేది మనం మొదటి నుంచి పెట్టుకుంటాం, కుంకుమ అనేది మొదటి నుంచి పెట్టుకుంటాం. ఈ పసుపు మంగళసూత్రాన్ని పసుపు రాసుకోవడం అనేది ఎప్పుడు చేస్తామంటే పెళ్ళైన వాళ్ళే చేస్తారు, బాలికలు చేయరు, విధవరాలు చేయరు. అలా ఏవైతే వాళ్ళతో పాటు వచ్చినవో అవి మాత్రమే వీళ్ళకి ఉండవు తప్పితే మిగతా అవన్నీ కూడా ఉంటాయి. ఇది ఏంటంటే కరెక్ట్గా ఎక్కడైతే వచ్చిందో అదే ఉంటుంది. భర్తకు కూడా అలాంటి రిస్ట్రిక్షన్సే ఉంటాయి.
గురుగారు చాలా చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదములు.